నేను నా పేరు దర్శనం నరసింహ, స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ప్రణయ్ పరువు హత్య కేసులో నేను స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అపియర్ అయ్యాను. ఈ కేసు ముఖ్యంగా పోలీసు వాళ్ళు ఎంత ఛాలెంజ్గా తీసుకున్నారో ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఏ రకంగా అయితే డాక్యుమెంట్ కలెక్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారో అదే రెట్టింపులో నేను ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని కోర్టులో వాళ్ళు సైట్ చేసినటువంటి ఛార్జ్షీట్లో నూట రెండు మంది ఉంటే నేను డెబ్బై ఎనిమిది మందిని చూజ్ చేసుకొని వాళ్ళని ఎగ్జామ్ చేస్తూ వాళ్ళ ఎవిడెన్స్ను పకడ్బందీగా కోర్టులో ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా సక్సెస్ఫుల్గా ఎవిడెన్స్ లీడ్ చేయడమే కాక దాదాపు రెండు వందల తొంభై రెండు exhibits documentary evidence documents mark చేయించడం, వెపన్తో సహా దాదాపు ముప్పై ముప్పై వెపన్ ముప్పై మెటీరియల్ ఆబ్జెక్ట్స్ మార్క్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రధానంగా ముద్దాయిలు నేరానికంటే ముందు, నేరం తర్వాత వాళ్ళు ఏ రకంగా కుట్ర పండింది, అట్లాగే మారుతిరావు వన్ క్రోడ్ రూపీస్ ఎట్లా డీల్ చేసుకున్నాడు అబ్దుల్ బారీతోటి, అబ్దుల్ బారీ ఈ ఈ ఈ గ్యాంగ్ను ఎట్లా ఎంగేజ్ చేశాడు, ఈ సుభాష్ కుమార్ శర్మ బీహార్ నుంచి ఎవరు పిలిపించారు, ఎక్కడెక్కడ ఉన్నాడు హోటల్లో, ఎక్కడెక్కడ స్టే చేసిండు, హత్య నేరం జరిగినప్పుడు సీసీ ఫుటేజ్లో జ్యోతి హాస్పిటల్లో రికార్డ్ అయినటువంటి విజువల్స్, అట్లాగే అతను వివిధ హోటల్లో స్టే చేసిన రికార్డులు, సీసీ ఫుటేజ్లు, అట్లాగే ఈ నేరస్తులు వాడినటువంటి ఫోన్ సంభాషణ, టవర్ లొకేషను, ఇట్లా దాదాపు electronic evidence, documentary evidence, oral evidence, F S L reports ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా ఎగ్జిబిట్స్ అయినాయి. అట్లాగే ఎవిడెన్స్ కూడా దాదాపు పదిహేడు మంది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు, ఫార్వర్డ్ చేసిన వాళ్ళు, ఎక్స్పర్ట్స్, వీళ్ళు దాదాపు ఈ మొబైల్ ఫోన్స్ రిట్రైవ్ చేయడము, కండిషన్స్, అట్లాగే సీసీ ఫుటేజ్లో వచ్చినటువంటి విజువల్స్ ఎక్స్ట్రాక్ట్ చేయడము, ఇదంతా కూడా కోర్టుకు సమర్పించినటువంటి electronic evidence, electronic documentary evidence. So మొత్తంగా ప్రాసిక్యూషన్ చాలా ఛాలెంజ్గా తీసుకొని చాలా పకడ్బందీగా ఎవిడెన్స్ లీడ్ చేయడం జరిగింది. దాదాపు ఏడు జడ్జిమెంట్లు సుప్రీంకోర్టుకి కోర్టు చేయడం జరిగింది. కాన్స్పిరేషన్ కాన్స్పిరసీని ప్రూవ్ చేయడం అనేది అంత ఈజీ కాదు. భారతదేశంలో చాలా రేర్గా ఇవి ప్రూవ్ అవుతుంటాయి. అది ఒకటి prime minister Indira Gandhi assassination case, అట్లాగే రాజీవ్ గాంధీ హత్య కేసు కావచ్చు, అట్లాగే parliament attack case Navjot Sidhu versus state of Delhi case కావచ్చు. ఈ మూడు కేసులలో ఉన్నటువంటి కాన్స్పిరసీని ఎట్లా ప్రూవ్ చేసింది సుప్రీంకోర్టు, కాన్స్పిరసీని కుట్రని ఎట్లా ఆ కేసును ఎట్లా సాక్ష్యంగా పరిగణించవచ్చు, ఎప్పుడు దాని వాల్యుయేషన్ వాలిడ్గా పాయింట్గా తీసుకోవచ్చు అనే దానిపైన క్షుణ్ణంగా పరిశీలించి కోర్టుకు సమర్పించడం జరిగింది. నా ఆర్గ్యుమెంట్ డే అంతా కూడా ఆర్గ్యుమెంట్, అట్లాగే రిటన్ ఆర్గ్యుమెంట్స్ నాలుగు వందల డెబ్బై రెండు పేజీల రిటన్ ఆర్గ్యుమెంట్స్తో పాటు ఏడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కోట్ చేస్తూ ఈ కేసు రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసుగా ఎట్లా చూడాలి, అట్లాగే ఆనర్ కిల్లింగ్ ఎట్లా ఏ కేటగిరీ కిందికి వస్తుందని supreme court Bachan Singh versus state of పంజాబ్లో నైన్టీన్ ఎయిటీలో ఎయిటీ త్రీలో ఇంకో జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ ప్రకారం ఏంటి అని అంటే ఆనర్ కిల్లింగ్ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా comes under rarest of rare case. Rarest of rare case ఏం చెప్తుంది అని అంటే ఉరిశిక్ష అంటే క్యాపిటల్ పనిష్మెంట్కు ఇది దారితీస్తుంది. కాబట్టి అట్లా కోర్టు లోపల జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ, ఎవిడెన్స్ కానీ, రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ కానీ, నేను కోట్ చేసిన జడ్జిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా నేరస్తులు పకడ్బందీగా ప్రణయ్ కుమార్ను ఉద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా హత్య చేసినట్టు, అది డే బ్రాడ్ లైట్ మర్డర్ కాబట్టి, పట్టపగలు జరిగిన హత్య కాబట్టి ఇవాళ కోర్టు కూడా ప్రాసిక్యూషన్ సబ్మిట్ చేసినటువంటి ప్రతి ఎవిడెన్స్ను ప్రతి ఎవిడెన్స్ను కోర్టు నమ్మింది. కాబట్టి ఇవాళ ఏమాత్రము మానవత్వాన్ని మర్చిపోయి ఒక రాక్షసుడిగా ప్రణయ్ని అతి దారుణంగా హత్య చేసినందుకు ఏటుకు ఉరిశిక్ష ఖరారు చేయడం జరిగింది. ఇందులో పాత్రధారులుగా వాళ్ళు A two to A eight ఎవరెవరి పాత్ర ఎట్లా ఉంది, A three to A eight వరకు ఎవరెవరి పాత్ర ఎట్లా ఉందనేది ఈ కుట్ర కోణాన్ని మనం కోర్టులో ప్రూవ్ చేసినాం కాబట్టి వాళ్లకు యావజీవ కారాగార శిక్ష ఖరారు చేయడం జరిగింది. మొత్తంగా ఈ తీర్పు రావడం అనేది మొత్తం యావత్తు దళిత ప్రజలు, దళిత దళిత బహుజన ప్రజలు, ముఖ్యంగా ఈ ఉద్యమకారులకు ఈ యొక్క తీర్పు నిజంగా కూడా చాలా చాలా సంతోషాన్ని కలిగించిందని చెప్పవచ్చు. వాళ్ళకి ఈ తీర్పు వల్ల ప్రజల్లో కోర్టుల పట్ల, న్యాయం పట్ల, చట్టాల పట్ల నమ్మకాన్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ తీర్పును ఎట్లా భావించాలనంటే సామాజిక న్యాయంగా, సమన్యాయంగా కూడా భావించవచ్చు. సో ఈ S C S T atrocity act implementation విషయంలో కూడా ఈ తీర్పు గురించి మనము ప్రజల్లోకి తీసుకెళ్ళొచ్చు, అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు. ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు ఎట్లా ఆ ఎస్సీ ఎస్టీ కేసులలో విచారణ ఎట్లా జరిపించవచ్చు, కోర్టులు కూడా ఎట్లా చూడొచ్చు ఈ ఇన్వెస్టిగేషన్, ఈ తీర్పును, ఈ సాక్షుల సాక్షులను ఎట్లా పరిగణలోకి తీసుకోవాలనే దానిపైన కూడా ఈ తీర్పు ఒక దిక్సూచిలాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తీర్పు కులంతో, కుల గజ్జితోటి, కులంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళకు, ఎవరైతే మేము అగ్ర కులస్తులము, ఉన్నత కులస్తులము, మేము ఏం చేసినా చెల్లుతుంది, మా పిల్లలను ఎవరు చేసుకుని ఇట్లే నరుకుతామని చంపుతామనేటువంటి ఆలోచన, ఫ్యూడల్ మైండ్ సెట్ తోటి ఉన్నటువంటి ఒక భావజాలంతో ఉన్న తల్లిదండ్రులకు ఇది చెంపపెట్టు లాంటిది, గుడ్డలి పెట్టు లాంటిది.
చట్టం నుంచి తప్పించుకునే అవకాశమే లేదు. చట్టం చాలా పకడ్బందీగా ఉంది. మీరు తప్పించుకునే అవకాశమే లేదు. పరువు హత్యలు జరగడానికి కారణం ఏంటంటే చట్టాలలో ఉన్నటువంటి లొసుగుల ఆధారంగా కొంతమంది బయటపడుతుండొచ్చులేమో, కానీ తప్పనిసరిగా చట్టాలు చాలా పదునైనవి. వాటిని వాటి కింద నమోదైనటువంటి కేసులను కోర్టులో నిరూపించేటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఒకప్పుడు రా రాలేదేమో, కానీ ఇప్పుడు న్యాయవాదులుగా మేము దీనిపైన పరిశోధిస్తున్నాం, కోర్టులను కూడా యాక్టివేట్ చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లను యాక్టివేట్ చేస్తున్నాం. మీరు ఇది చే- చేసి తీరాల్సిందే. As per the law honest investigation చేయండి. As per the S C S T P O Act two thousand twenty two thousand fifteen amendment act ప్రకారం అద్భుతమైన చట్టం ఇది. ప్రపంచంలోకెల్లా, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలను పోల్చి చూస్తే ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ అద్భుతమైన చట్టము. ఈ చట్టం పరిధిలో ఆనెస్ట్గా ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చేయగలిగితే ఏ ఒక్క నేరస్తుడు కూడా తప్పించుకోలేడు. అంత పగడబంది యాక్ట్ ఉంది. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కూడా ఒక హెచ్చరిక లాంటిది ఈ చట్ట ప్రకారం. మీరు కనుక నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే, బాధితులు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని పరిగణలోకి తీసుకొని ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ పెట్టకపోతే కనుక ఇక నుంచి మీ మీద సెక్షన్ ఫోర్ అప్లై కాబోతుంది. తస్మాత్ జాగ్రత్త డిఎస్పీలారా, ఏసీపీలారా, డీజీపీ, డివిజన్ పోలీస్ ఆఫీసర్లారా. ఎందుకనంటే నిర్లక్ష్యం కారణంగా ఎన్నో కేసులు అక్విటల్ అయిపోయి, డిలే కారణంగా కోర్టులు ఈ కేసును డిలే కారణంగా అనుమానాలతో చూస్తున్న సందర్భాలు ఉన్నాయి. నూటికి తొంభై శాతం ఎస్సీ ఎస్టీ కేసులు డిలే కారణంగా వీగిపోతున్నాయి. ఈ డిలే కారణం డిఎస్పీలు మాత్రమే, అక్కడున్న ఎస్ ఎస్హెచ్ఓలు మాత్రమే. సకాలంలో మీరు ఎఫ్ఐఆర్ కట్టకపోవడం వల్లనే చాలా కేసులు నేను అబ్జర్వ్ చేసినంత వరకు నైంటీ పర్సెంట్ వీగిపోతున్నాయి. మీరు సకాలంలో ఎఫ్ఐఆర్ కట్టకపోతే కనుక సెక్షన్ ఫోర్ ఇంప్లికేట్ ఖచ్చితంగా ఫోర్స్లోకి వస్తుంది. సెక్షన్ ఫోర్ ఏం చెప్తుందంటే, ఎవరైతే నిర్లక్ష్యంగా being as a public officer, not only D S P, any government authorities, any government officers not belongs to other than S C S T. So ఆ ఆఫీసర్ కనుక ఈవెన్ దో మండల ఆఫీసులో కానీ, తహసీల్ ఆఫీసులో కానీ, ఆర్డీఓలో కానీ, కలెక్టర్లో కానీ తను ఎస్సీ అని తెలిసి ఉండి తన ఫైల్ పక్కకు పెడితే కూడా it's comes under offence. So ప్రభుత్వ అధికారులారా, మీకు రేపు భవిష్యత్తులో సెక్షన్ ఫోర్ వస్తుంది. సెక్షన్ ఫోర్ ప్రకారము ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ తీర్పుతోటైనా మీరు కళ్ళు తెరవండి.
కళ్ళు తెరిచి ఈ కేసులు వచ్చినప్పుడు తప్పనిసరిగా స్పందించండి, ఎఫ్ఐఆర్లు కట్టండి, ఇన్వెస్టిగేషన్ చేయండి ఆనెస్ట్గా. ఒకవేళ మీ దృష్టిలో ఈ కేసు ఫాల్స్ అని అంటే నోటీస్ ఇవ్వండి, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద క్లోజ్ చేయండి. కానీ ఎఫ్ఐఆర్ఏ కట్టకపోతే మాత్రం it is a comes under contempt. రెండోది సెక్షన్ ఫోర్ ప్రకారం ఖచ్చితంగా అప్లికేబుల్ అవుతుందని చెప్తూ ఈ కేసు, ముఖ్యంగా ప్రణయ్ మర్డర్ కేసు, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఏ న్యాయం జరగదు ఇక మాకు అని చెప్పి నిరుత్సాహంగా ఉన్న వాళ్ళకు ఇది ఒక ఆశను కలిగిస్తుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే భరోసా కలిగిస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. లో ఈ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం the rights of the victim and witnesses. అందుకోసమే ఈ ప్రణయ్ మర్డర్ కేసులో ఏ ఒక్క అవకాశం ఈ కేసుకు డ్యామేజ్ అయ్యే విధంగా ఉన్నా కూడా నేను ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యాను. ఆర్జీవీనే తీసుకుంటే ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ మర్డర్ మూవీ తోటి ముందుకొచ్చింది. నిజ జీవితం పైన మూవీ చేయాలని చూసింది, కేసు పెండింగ్లో ఉండగా ఇంత పెద్ద case. So section fourteen fifteen ప్రకారం అప్లై చేసి నేను మర్డర్ మూవీని సూట్ ఫర్ ఇంజెక్షన్ వేసి ఆపిన. అట్లాగే ఆయన మీద ఎస్సీ ఎస్టీ పీఓ యాక్ట్ కింద కేసు కూడా నమోదు చేయించిన. సో యాక్ట్ ప్రకారం ఏంటంటే బాధితులకు సెక్యూరిటీ కల్పించాలి, థ్రెట్ ఉంది అని అంటే ఖచ్చితంగా భద్రత కల్పించాలి, పోలీస్ భద్రత. ఈ కేసులు వాదించేటువంటి న్యాయవాదులకు కూడా, అంటే స్పెషల్ పీపీ కూడా ఖచ్చితంగా సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది. నా విషయానికి వస్తే ఆల్రెడీ ఈ కేసు నేను స్పెషల్ పీపీగా ఛార్జ్ తీసుకున్నప్పుడే నాకు ఆనాటి ఉన్న ఎస్పీ గారు రంగనాథ్ గారు నాకు సెక్యూరిటీ ప్రొవైడ్ కల్పించిండు, గన్మెన్ ఇప్పటికీ ఉన్నాడు. కానీ నాకు బెదిరింపులు అయితే పెద్దగా ఏం లేవు. కానీ బెదిరించేటువంటి పరిస్థితి లేకుండానే నేను చాలా చాకచక్యంగా నేను ఆనెస్ట్గా ప్రాసిక్యూషన్ చేశాను కాబట్టి ముద్దాయిలు కూడా ఒకానొక సమయంలో వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారే తప్ప నా యాక్టివిటీస్ని ఎక్కడ కూడా నన్ను బెదిరింపులకు గురి చేయడము లేదంటే ప్రలోభాలకు గురి చేసే అవకాశమే లేకుండా నేను నేను ఒక సిస్టమేటిక్ని అడాప్ట్ చేసుకున్నాను. సో రేపు భవిష్యత్తులో నాకున్నదే ఉండకపోవచ్చు కాబట్టి బాధితులను కూడా బెదిరించి ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి. ఫ్యూచర్లో కూడా శిక్షలు పడ్డటువంటి కేసులలో బాధిత కుటుంబాన్ని కూడా రక్షణ కల్పించాలి, న్యాయవాదులు కూడా రక్షణ కల్పించాలి, పెంచాలి. రేపు పొద్దున అమృతకు కానీ బాలస్వామికి కానీ ఆ కుటుంబాన్ని కూడా సెక్యూరిటీ కల్పించారు కానీ అది ఇంకా కొంతకాలం కొనసాగించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇది లాస్ట్ దాంట్లో.
ముఖ్యంగా ఈ యాక్ట్ను ప్రభుత్వమే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ప్రచారం చేయడానికి. వచ్చేటువంటి తీర్పులను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు ముఖ్యంగా ఈ తీర్పును ప్రతి చోట ప్రతి గ్రామంలో డిబేట్లు పెట్టి స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రజా సంఘాలకు, ముఖ్యంగా దళిత వర్గాలకు, దళిత ఆదివాసీ సంఘాలకు, నాయకులకు ఈ తీర్పు చాలా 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 సపోర్ట్ చేస్తుంది మీ ఉద్యమాలకు. మీరు ఈ తీర్పును సమన్యాయము, సామాజిక న్యాయంగా తీర్పుగా దీన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు ఈ చట్టాన్ని ఎంత సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఈ అట్రాసిటీస్ని అంత త్వరగా దీని వీటిని అరికట్టవచ్చు. కాబట్టి ఈ తీర్పుతోటైనా మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను చైతన్యవంతం చేసి చట్టాలను సమర్థవంతంగా అమలు కావడానికి ఈ తీర్పు కూడా మీకు దోహదం చేస్తుందని చెప్పి చెప్పవచ్చు.